ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
అక్రమ మట్టి రవాణాపై ఫిర్యాదు చేసినా పట్టించుకోని సంబంధిత అధికారులు స్పందించకపోతే తీవ్ర నిరసనలు చేస్తామని డిమాండ్. జిల్లా భాజపా ఉపాధ్యక్షుడు ఖాజిపేట రాజేందర్. మండలంలోని అక్రమంగా మట్టి రవాణా చేస్తున్న సంబంధిత అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ ఆరోపించారు. కోడిపల్లి మండల కేంద్రము ఆదివారం మాట్లాడుతూ, మండలం వెల్మకన్న గ్రామ శివారులో గల మాదన్నకుంట మరియు సదాశివ పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల కోరకుంట నుండి గత 3 రోజుల క్రితం అర్ధరాత్రి నుండి తెల్లవారు జామున వరకు వెంచర్లకు మరియు ఇతర ప్రాంతాలకు అక్రమంగా వెల్మకన్న గ్రామ సర్పంచ్ గారి భర్త కుమ్మరి సతీష్ ప్రజాపతి, మాజీ వైస్ ఎంపీపీ బొడ్ల నవీన్ గుప్తా, సదాశివపల్లి గ్రామ సర్పంచ్ బోయిని వీరయ్య మరియు ఇంకా వీరికి ముగ్గురు వ్యక్తులు మట్టి రవాణా చేస్తున్న విషయం సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకెళ్లినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆయన ఆరోపించారు. సదాశివపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల కోరకుంటలో అక్రమంగా మట్టిని టిప్పర్లో నింపి ఉన్నా కూడా అధికారులకు ప్రత్యక్షంగా నిదర్శనం ఉన్నా కూడా చూసి కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హంగా కనిపిస్తోంది. అక్రమ రవాణా చేస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు ఇకనైనా తీసుకోకపోతే తీవ్ర నిరసనలు చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు ఖాజిపేట రాజేందర్ డిమాండ్ చేశారు.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.